ఒక్కసారి చెట్లు నాటుకుంటే 100 సంవత్సరాల పాటు దిగుబడి తీసుకునే అవకాశం ఉన్న రెండు పంటలు ఈ భూమిలో సాగు చేస్తున్నారు. ఒకటేమో ఒక్క చెట్లు, పోక చెట్లు అంటాం కదా, అరేకా నట్టు. ఇంకొకటేమో దాంట్లో అంతర పంటగా వేసుకున్న తమలపాకు. ఇవి రెండు కూడా 100 సంవత్సరాల పాటు దిగుబడి వస్తాయని చెప్తున్నారు. ఆ రైతుతో మాట్లాడి ఈ పంటల సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా అడిగి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
మనం ఒక ఒక్క తోటలో ఉన్నాం. పోక చెట్లు అని కూడా అంటారు వీటిని, అరేకా నట్ ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే. ప్రస్తుతం మనమున్న ఈ తోట Karnataka రాష్ట్రంలోని తుముకూరు జిల్లాలో ఉన్నటువంటి Pavagada తాలూకాలో ఉన్న కరియమ్మనపాలెం గ్రామంలో ఉంది. ఈ పంటను సాగు చేస్తున్న రైతు బోరయ్య గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ పోక చెట్లు, ఒక్క చెట్లు ఎన్నాళ్ళ క్రితం నాటుకున్నారు, ఎంత భూమిలో ఈ పంట సాగు చేస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఎంత పెట్టుబడి అవుతుంది, ఏ విధంగా వీటిని పెంచుతున్నారు, ఎంత పంట దిగుబడి వస్తుంది, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత లాభం వస్తుంది, ఎంత కష్టం చేయాల్సి ఉంటుంది, ఎన్ని నీళ్లు అవసరం పడుతున్నాయి అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. అయితే Karnataka లోని ఈ ప్రాంతంలో, ఇక్కడ నుంచి తుమకూరు జిల్లాలో కానీ పక్కనున్న చెల్లకెరలో కానీ చాలా ప్రాంతాల్లో ఈ వక్క చెట్లు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణం ఇందుకు అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ నేలలు ఇందుకు అనుకూలంగా ఉంటాయని చెప్తున్నారు. అనంతపురం జిల్లాలో, అంటే దీనికి పక్కనే ఉన్నటువంటి Karnataka బార్డర్గా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో, రాయదుర్గం, కళ్యాణదుర్గం ప్రాంతాల్లో కొంతమంది మాత్రమే అక్కడక్కడ ఈ వక్క చెట్లు వేశారు తప్పితే ఎక్కువ మంది పండించడం లేదు. కొన్ని ప్రాంతాల్లో వాతావరణం సెట్ అవ్వదు, ఉష్ణోగ్రత సెట్ అవ్వదు అని చెప్పి చెప్తా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో మాత్రం వీళ్ళు విరివిగా సాగు చేస్తున్నారు. వారి అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీకు ఈ చెట్లు ఎన్నాళ్ళ క్రితం నాటుకున్నారు ఇవి?
2018.
18లో, అంటే 6 సంవత్సరాలు అయింది.
అవును
ఆహా, 2018లో నాటుకున్నారంటే 6 సంవత్సరాలు.
అవును.
ఇప్పటివరకు పంట వచ్చిందా ఏమైనా?
ఇప్పుడు వచ్చింది.
పోయినసారి వచ్చిందా? ఒక సంవత్సరమా, రెండు?
పోయిన సంవత్సరము ఒక 10 పైసలు భాగం వచ్చింది.
10-10 సార్లు అంటే ఎంత మొత్తం, ఎంత క్వింటాల్లో చెప్పాలంటే?
క్వింటాల్ అంటే 2 క్వింటాల్ అంతే.
2 క్వింటాలు వచ్చింది.
అవును
ఆహా, 2 క్వింటాలు పోయినసారి వచ్చింది. ఈసారి వచ్చినా మళ్ళీ ఇప్పుడు కాయలు ఉన్నట్టున్నాయి, కొన్ని చెట్లు కనబడుతున్నాయి.
అవును.
ఎంత భూమిలో వేసుకున్నారు మొత్తం ఈ ఒక్క చెట్లని?
ఇది 1 ఎకరా.
1 ఎకరా.
అవును.
మొత్తం ఎంత భూమి ఉన్నది ఇక్కడ మీకు?
2 ఎకరాలు
2 ఎకరాలు ఉంటే 1 ఎకరాలో ఇది వేసుకున్నారు.
వేసుకున్నాము.
అంతకు పూర్వం ఇది ఎప్పుడైనా వేశారా?
లేదు, లేదు లేదు లేదు, మొదటిసారి
అంతకుముందు ఎప్పుడు వేయలేదు, ఇది మొదటిసారి. మీ ఊర్లో చాలామంది వేస్తారా ఈ పంటని, ఒక్క పంటని?
వేసినారు.
ఎంతమంది వేసుంటారు మొత్తము?
ఒక 4 జనం రైతులు వేసినారు.
నలుగురు వేసినారా?
నలుగురు వేసినారు.
మీ చుట్టుపక్కల గ్రామాల్లో బాగా వేసేలాగున్నారే చాలామంది?
వేసినారు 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 వేసినారు.
చాలామంది వేస్తున్నారా? అసలు ఈ ఒక్క చెట్లు ఒకసారి నాటుకున్నారు, ఇప్పుడు దిగుబడి మొదలైనది, ఒక సంవత్సరం వచ్చిందని చెప్తున్నారు.
అవును.
ఇట్లా ఇంకా ఎన్ని సంవత్సరాల పాటు పంట తీసుకోవచ్చు?
ఇది వాళ్ళ పెద్దలు చెప్పేది 100 ఏండ్ల పంట అంటారు.
100 ఏండ్ల పంట.
100 ఏండ్ల పంట
ఒక్కసారి చెట్టు నాటుకుంటే 100 సంవత్సరాలు వస్తుంది.
అంటారు,
ఆహాహా, అలా అంటారు. ఒకసారి నాటుకుంటే 100 ఏళ్ల పంట అని చెప్పి చెప్తారు.
చెప్తారు.
ఓ ఓకే.
అవును.
ఈ ఎకరంలో ఎన్ని చెట్లు పట్టినాయి మొత్తము?
ఇది ఎకరాకి 550 చెట్లు వేసినాం.
500, 550.
550
550 అంటే 550 చెట్లు వేశారు మొత్తము.
వేసాము.
ఎంతెంత దూరం తీసుకున్నారు చెట్టుకి చెట్టుకి మధ్యలో మీరు?
ఇది 9 ఇట్లా 6.
ఇటు 9, ఇట్లా ఇట్లా 9, ఇట్లా 6 అడుగుల దూరము.
ఇట్లా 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 6
9 అడుగుల దూరమేమో రెండు వరుసల మధ్యన తీసుకున్నారు, 6 అడుగుల దూరమేమో చెట్టుకు చెట్టుకు మధ్యలో తీసుకున్నారు.
వేసుకున్నాం.
అన్ని చెట్లు బాగానే పెరిగినాయా? కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో పెద్దగా పెరిగినాయి.
అంటే అవి పెట్టినవి పోయిండే,
మహా కొన్ని పోయినాయా?
తిరిగి పెట్టింది.
550 పెడితే ఎన్ని పోయినాయి మొత్తము?
అవి 100 చెట్లు పోయిండే.
100 చెట్లు పోయినాయి.
అవును,
మళ్ళీ ఆ 100 చెట్లు మళ్ళీ పెట్టుకున్నారు.
పెట్టినాం,
ఆహాహా, మిగిలిన చెట్లన్నీ కూడా పెరిగినాయి.
పెరిగినాం.
ఎక్కడ తెచ్చుకున్నారు ఈ చెట్లన్నీ?
ఇవన్నీ ఇక్కడే పక్కల ఊర్లో పల్లెలో.
ఆహా, పక్క ఊర్లోనే మీకు దొరుకుతాయి, పల్లెల్లో, అక్కడ నుంచి తెచ్చుకున్నారు. ఎలా పడుతుంది మొక్క ఖరీదు?
ఇది మొక్కకారు 30 రూపాయలు.
అప్పుడు ఏదో 6 సంవత్సరాల క్రితం తెచ్చుకున్నప్పుడు, ఇప్పుడు కొద్దిగా పెరిగి ఉండవచ్చు.
30. ఇప్పుడు 50
50 రూపాయలు అయిందా? సో ఇట్లా 550 చెట్లు తెచ్చి పెట్టుకున్నారు.
తెచ్చిపెట్టుకున్నాం.
ఎన్నిసార్లు నీళ్లు ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు?
3 రోజులకు ఒకసారి,
3 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు. ఎండాకాలంలో అయితే ఎక్కువ ఇవ్వాలా ఇంకేమైనా?
2 దినాలకు.
2 దినాల కోసం. ఇప్పుడేమో 3 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు.
అవును
ఎండాకాలంలో అయితేనేమో ఎక్కువ 2 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చుకోవాలి.
అవునవును.
ఏం ఎరువు వేసుకుంటారు దీనికి?
ఇది మా పుసలేరు.
పశువుల ఎరువు. ఇంకా వేరే ఏమైనా రసాయనాలు వేస్తారా?
లేదు లేదు, రసాయనాలు ఏడిది వాడలేదు.
ఏడిది వాడలేదు. ఓన్లీ పశువుల ఎరువు.
పశువులేరు.
పోయిన సంవత్సరము అలా చేసుకుంటూ వచ్చినారు. ఇంకేమైనా మందులు అవి తెగుళ్ళు ఏమైనా వస్తాయా వీటికి?
రోగము అదే గరి ఒక తర వాడుతుంది.
ఆహా, వాడిపోతుందా పూర్తిగా? కాయలు కొన్ని రాలిపోవడం, పిందెలాగున్నప్పుడు.
అవునవునవును.
ఆహాహా, మరి దానికి ఏమైనా మందులు కొడతారా, స్ప్రే చేస్తారా?
ఇంకా లేదు, ఏమీ వాడలేదు మేము.
ఇంకా మీరేమి వాడలేదు. పర్వాలేదా, బాగానే పెరిగిందా మీ చేను? ఎలా ఉంది మిగతా వాళ్ళతో చూసినప్పుడు?
మాదే బాగుంది.
మీది బాగుందా? మధ్యలో మళ్ళీ ఇది ఆకులు కూడా పెట్టుకున్నట్టున్నారుగా, తమలపాకు చెట్ల అవన్నీ కూడా?
సార్ ఒక నెలకి 1,00,000 రూపాయలు ఉడుస్తుండే. అవును సార్, వర్షం వచ్చేసి ఇదంతా నీళ్ళు అయిపోయేసి అది నీళ్ళకి తట్టుకునేలేదు. అది
తమలపాకుకి ఎక్కువ నీళ్ళు ఉండకూడదు.
ఉండకూడదు.
మీరేమంటారు ఇక్కడ, తమలపాకు అంటారా, ఆకు చెట్లు అంటారా?
ఆకుబళ్ళి అంటాము, తమలపాకులు.
ఆకు బల్లి అంటారా? తమలపాకులు అంటారు. నెలకి 1,00,000 రూపాయల ఆదాయం వచ్చేదా దీని మీద మీకు?
అవును సార్, వస్తుంది.
ఏది ఆ ఆకుల మీద?
అవును సార్,
ఆ చెట్లన్నీ ఇప్పుడు కొంచెం నష్టపోయినారు, అంటే నీళ్లు నిలబడి నష్టపోయినారు.
నష్టపోయినాం సార్, నష్టపోయినాం సార్.
ఇప్పుడు తెంచి అమ్ముతున్నారా ప్రస్తుతానికి?
మేము అమ్ముతున్నాం సార్,
ఆహా, ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు ఆకులు?
నెల 30 రోజులకు ఒకసారి.
30 రోజులకు ఒకసారి కోస్తారా?
అవును సార్.
ఆహా, చెట్లు నాటుకొని ఎన్ని సంవత్సరాలు అయింది?
అదే 2017.
ఇది నాటుకున్నాక నాటుకున్నారా?
లేదు, దీనికి నా ముందర.
దీనికన్నా ముందే నాటారా?
అవును,
ఓకే, అంటే అవి వేరే చెట్లు. ఆ చెట్లు ఏం చెట్లు అంటారు వాటిని? దానికి పైన వచ్చింది బూరుగుమ్మ చెట్ల.
అవి బూర్గం చెట్లని.
బూరుగుమ్మ చెట్లకి ఈ తమలపాకు చెట్టుని పెట్టుకున్నారు.
అవును,
అవి పెట్టుకున్న తర్వాతనే ఇవి పెట్టుకున్నారు ఒక సంవత్సరం తర్వాత.
పెట్టుకున్నాం సార్. ఇక్కడ ఒక లైన్ ఉండే, ఆడ ఒక లైన్ ఉండే, ఆ 2 లైన్ తీసేసి ఒకే లైన్ చేయడం.
అది తీసేసినారు. ఇప్పుడు ఒకే లైన్ చేసినారు. ఇప్పుడు ఒకసారి పెట్టుకున్న తమలపాకు చెట్టు ఎన్నాళ్ళు కాస్తుంది?
తమలపాకు అది 100 ఏండ్లు ఉంటుంది సార్.
అది కూడా 100 ఏళ్ళు ఉంటుందా?
అవును సార్, అవును సార్, చనిపోలేదు.
ఒకసారి చెట్టు పెట్టుకుంటే చనిపోదు, ఇంకా మధ్యలో నీళ్ళు ఇచ్చుకోవాలి అప్పుడప్పుడు.
అవునవును, ఎక్కువ నీళ్ళు చనిపోతుంది.
ఎక్కువ నీళ్ళు అవ్వకూడదు, ఎక్కువ నీళ్ళు అయితే చనిపోతాయి చెట్లు.
కరెక్ట్.
అట్లా ఇది దీని నీడలోనే వచ్చేస్తుందా? అది దీనికి చెట్టు నీడ పారుతుంది కదా, నీడ పడుతుంది కదా, అయినా కూడా ఆకు వస్తుందా?
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
ఆహా, నీడ పారినా ఏమి ఇబ్బందిలే, నీడలోనే వస్తుంది.
ఏం లేదు. అవును
అందుకని ఇది వేసుకున్నారు, దీంట్లోనే ఆకు కూడా పెట్టుకున్నారు.
అవునవును అవును సార్.
ఆకు 3 నెల రోజులకు ఒకసారి కోస్తారు. 1,00,000 రూపాయలు వస్తుందా ఎకరం మీదే?
వస్తుంది సార్.
బాగా ధర బాగా వస్తుందా?
అవును సార్.
ఎక్కడ అమ్ముతారు ఆకులు మీరు?
Pavagada.
Pavagada మార్కెట్లోనే, పక్కనే Pavagada ఉంది కదా, Pavagada కే తీసుకెళ్తారు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ దీని నుంచి కూడా 2 క్వింటాళ్ళు పోయినసారి వచ్చింది అదని చెప్పినారే, అది ఎక్కడ అమ్మినారు ఈ ఒక్క కాయలు?
అదే ప్రథమగా ఏడిసి కదా, అదే ఆడబిడ్డలకంతా ఇస్తే.
ఆహాహా, మొదటి పంట అని చెప్పేసి మీ ఆడపిల్లలకి ఇచ్చుకున్నారా?
అవును సార్,
ఆహా, వాళ్ళకి వాళ్ళు అమ్ముకుంటారుగా మార్కెట్లో, మీరేం అమ్మలే, వాళ్ళకని ఇచ్చేసినారు ఇంకా అంతే.
అవును. లేదు సార్. అవును.
మామూలుగా ఎంత ధర వస్తుంది, ఏం పంట వస్తుంది అంట ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి ఎకరం మీద?
ఇది ఒక చెట్టుకి 1000 రూపాయలు.
ఒక చెట్టుకి 1000 రూపాయలు.
అవును సార్.
500 550 చెట్లు వేసుకున్నారంటే 5 లక్షల పైన రావాల ప్రతి సంవత్సరము.
రావాలా. అవును.
మనకి ఖర్చు ఎంత అవుతుంది మరి?
ఖర్చు ఒక 1,00,000 రూపాయలు వస్తుంది సార్.
1,00,000 రూపాయలు ఖర్చు, ఎరువు, ఇంకేదైనా మందులు ఏమైనా వస్తే దానికి, పంట కోయడానికి.
ఎరువు, మందు. అవును.
పంట ఎలా కోస్తారు పైకి వెళ్తే? కర్రలు కత్తులు కట్టేస్తారా?
అవును సార్.
ఆహాహా, ఉన్నారా దానికి చేసేవాళ్ళు కూడా?
అవును సార్. వాళ్ళకి ఒక దినకు 1000 రూపాయలు కూలి.
వాళ్ళకి 1000 రూపాయలు పంట కోయడానికి వచ్చే వాళ్ళకి.
అవును సార్.
వాళ్ళే కోస్తారు, వాళ్ళే అంత చేసిపోతారు.
అవును.
ఎక్కడ అమ్ముతారు ఈ ఒక్క పోకలన్నీ వచ్చిన తర్వాత?
అక్కడ దావణగిరి డిస్టిక్ భీమసముద్రం అని ఉంది.
ఆహా, దావనగర్ జిల్లాలో తీసుకెళ్తారు, అక్కడ మార్కెట్ ఉంది
అవును, ఇక్కడ ఉంది మన Pavagada తాలూకులో.
Pavagada తాలూకాలో.
ఉంది సార్.
ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది, దావనగర్లో కూడా ఉంది. అక్కడైనా ఇక్కడైనా అమ్ముతారు.
అవును.
అమ్ముకోవడానికి ఏమి ఇబ్బంది లే, మార్కెట్ ఉంది.
లేదు మార్కెట్.
ఎట్లా పోతాయంటే ధర అంటే వాటిని ఎట్లా క్వింటాల్ లెక్కన తీసుకుంటారా, ఎలా ఎట్లా ధర పలుకుతుంది మామూలుగా?
క్వింటల్ క్వింటల్. ఇప్పుడు మొన్న 55,000 ఉండే, ఇక్కడేమో డౌన్ అయింది తిరిగా.
ఆహా, ఇప్పుడు డౌన్ అయింది అంటున్నారా? 55,000 ఉందనేది మొన్న మీరు తెలుసుకున్నారు. ఇప్పటికైతే మీరు ఇంకా అమ్మలేదు పంట, మీకు డబ్బులు ఏమీ రాలే ఈ చెట్ల నుంచి.
లేదు సార్, లేదు లేదు లేదు.
ఇంకా ఎన్ని సంవత్సరాలు? 5-6 సంవత్సరాలు పెంచాలా మనకు పంట మొదలు కావాలంటే?
6 సంవత్సరాలు కావాలి
6 సంవత్సరాలు కావాలి. 6 సంవత్సరాలు అయినాక పంట మొదలు అవుతుంది.
పూర్తి కంప్లీట్ రావాలంటే 7 నుండి 8
8 సంవత్సరాలు అయితే కానీ మొత్తం ఇంకా బాగా మంచి పంట రాదు.
పూర్తి. అవును.
మంచి పంట రావాలంటే 8 సంవత్సరాలు కావాలి. 5 సంవత్సరాల నుంచి కమర్షియల్గా వస్తుంది, కానీ బాగా మంచిగా రావాలంటే మాత్రం 8 సంవత్సరాలు కావాలి.
కావాలి సార్. అవును, నిజం.
ఇంకా ఆకు పోయింది కదా మరి, ఇప్పుడు తమలపాకు చెట్లు కొన్ని పోయినాయి కదా, మళ్ళీ పెట్టుకుంటారా?
పెట్టుకుంటాం సార్.
మళ్ళీ పెట్టుకొని దీనికి కూడా ఇట్లా పారించుకుంటూ వెళ్తారు.
అవును అవును
దాన్ని కూడా తీసుకుంటే దాంట్లో ఆదాయం వస్తుంది.
అవును.
ఇది ఎంత పెరుగుతుంది మరి ఇట్లా? ఇప్పటికే 20 అడుగుల పైన పెరిగిందిగా.
అది అది ఎక్స్పెక్ట్ చేసేది కాదు సార్.
చాలా హైట్కి పెరుగుతుంది. మీ ఊర్లో చాలామంది అలాగా పెరిగిపోయినాయా పైకి?
అవును సార్.
ఎంత పెరిగినా ఇబ్బంది అవ్వదు, పంట బాగానే వస్తుంది.
లేదు లేదు, బాగా
ఓకే, ఇంకా మీకైతే పంట దిగుబడి రాలేదు.
లేదు లేదు.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది రైతు బోరయ్య గారు చెప్తా ఉన్నది. వీళ్ళు 8 సంవత్సరాల క్రితం మనం చూస్తున్న ఈ పోక చెట్లు, వక్క చెట్లు, అరెకానట్ నాటుకున్నామని చెప్తున్నారు. వీళ్ళకి సమీప గ్రామాల్లో చాలా మంది రైతులు ఈ పోక వక్క సాగు చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అందుకు, ఎందుకంటే ఇక్కడ ఉష్ణోగ్రతలు కొంత తక్కువగా ఉంటాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని సాధారణంగా నమోదయ్యే 40-45 డిగ్రీల ఉష్ణోగ్రతలతో పోల్చుకుంటే ఇక్కడ కొంత ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ నేలలు కూడా కొంత వేరుగా ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఈ పంట బాగా దిగుబడి వస్తుందని చాలామంది చాలా సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. అయితే బోరయ్య గారు చెప్తున్న దాని ప్రకారం వీళ్ళు ఒక ఎకరంలో ఈ పంట వేసుకున్నారు. ఒక ఎకరంలో వరుసకి వరుసకు మధ్యన 8-9 అడుగుల దూరం తీసుకున్నారు. చెట్టుకు చెట్టుకు మధ్యన 6 అడుగుల దూరం తీసుకొని వేసుకున్నారు. మొత్తం 550 చెట్లు, 550 చెట్లు పెట్టుకున్నారు. అందులో 100 చెట్లు చనిపోయినాయి, సరిగ్గా పెరగలేదు. ఆ చనిపోయిన వాటిల్లో కొన్ని కొత్త కొత్త చెట్లు ఈ మధ్య కొన్ని నాటుకున్నారు. ఇవి మాత్రం 6 సంవత్సరాల క్రితం పెట్టుకున్నారు. దాదాపు 20-25 అడుగుల పైగా ఎత్తు పెరిగాయి. కొంత పంట మాత్రమే వచ్చింది. 5వ సంవత్సరం, 6వ సంవత్సరం, ఇది 6వ సంవత్సరం మొదటి పంట. 5 సంవత్సరాల తర్వాత పంట మొదలవుతుందని చెప్తారు. 7-8 సంవత్సరాల తర్వాత మాత్రం మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పోయిన సంవత్సరం ఈ 450 చెట్ల నుంచి కొంత పంట మాత్రమే వచ్చింది. అది ఒక 2 క్వింటాల వరకు అవుతుండొచ్చు. అయితే ప్రథమ పంట, మొదటిసారి పంట వచ్చింది కాబట్టి నేను ఆడబిడ్డలకు ఇచ్చుకున్నాను, ఆ పంటను మాత్రం అమ్ముకోలేదనేది వారు చెప్తున్నారు. ఇలా ఈ చెట్లను పెంచుతూ వెళ్తే 8 సంవత్సరాల తర్వాత ఒక చెట్టు నుంచి ప్రతి సంవత్సరం ఒక 1000 రూపాయల పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే 550 చెట్లలో ఒక 50 చెట్లు సరిగా కాయలేదు అనుకున్నా కూడా 500 చెట్లకు 5 లక్షల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంది. అంత పంట దిగుబడి రావాలి, దానికి ధరలు కూడా కలిసి రావాలి. ప్రస్తుతానికైతే ఒక టన్నుకు ధర, టన్ను ధరనైనా మీరు చెప్పింది 1000 క్వింటాల్కే
Quintal quintal 100 కేజీలు 55,000.
55,000. క్వింటాలకు, ఒక క్వింటాలకు ప్రస్తుతానికైతే మార్కెట్లో ఈ మధ్య తాను తెలుసుకున్న దాని ప్రకారం క్వింటాలకు 55,000 ధర పలికిందని చెప్తున్నారు. తర్వాత కొంత ధర తగ్గిందని కూడా అంటున్నారు. అలా ధరలు పలికితే మాత్రం మంచి లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ తోటను సాగు చేయడానికి ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకనంటే దీంట్లో దున్నుకోవడానికి కానీ, లేదంటే ఎరువు, పశువుల ఎరువు అట్లాంటివి వేసుకోవడానికి కానీ, కొన్నిసార్లు ఈ పంటను నిలుపుకోవడానికి కొన్ని రకాల రోగాలు, తెగుళ్ళు అవి వస్తుంటాయి, వాటికి కొంత ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇందులో పని చేసుకోవడానికి అయితేనేది ఈ చెట్లు ఎత్తుకు పెరుగుతాయి కాబట్టి పంట కోయడానికి మనుషుల్ని తీసుకొచ్చుకోవాలి. ఆ మనుషులకి రోజుకు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్తున్నారు. అలా కొంత ఖర్చు అవుతుంది. ఖర్చులన్నీ పోయినా కూడా మంచి లాభమే రావడానికి అవకాశం ఉంది కాబట్టి పంట సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఇందులో వీళ్ళు అంతర పంటగా తమలపాకు కూడా వేసుకున్నారు. తమలపాకు మొత్తం అంతకు ముందే, అంటే ఇది 2018లో ఈ మొక్కలు నాటుకుంటే అంతకంటే ముందు ఒక సంవత్సరం ముందే ఇందులో వీళ్ళు బూరుగుమ్మ చెట్లు అంటే పత్తి చెట్ల మాదిరిగా పెద్ద చెట్ల మాదిరిగా పెరిగిపోయినాయి. ఆ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు వీళ్ళు పెట్టుకొని దానికి తమలపాకు వేసుకున్నారు. ఆ తమలపాకు చెట్లన్నీ కూడా అంతకుముందు ఎక్కువగా ఉండేవి, అవి తర్వాత ఇవి నాటుకున్నప్పుడు కొన్ని తగ్గించుకున్నారు. అయితే ఆ తమలపాకు చెట్ల నుంచి ప్రతి నెల కూడా ఒక 1,00,000 రూపాయల వరకు ఆదాయం వచ్చేది. ఎందుకంటే అందులో మనుషులు ఎక్కువ మంది, వీళ్ళ ఇంటి మనుషులే పనిచేసుకుంటారు. ఆకులన్నీ కోసి కట్టకట్టుకొని పక్కనే ఉన్నటువంటి Pavagada తాలూకా వాళ్ళకు అక్కడ తీసుకెళ్ళి అమ్ముకుంటాము, అక్కడ నుంచి మంచి ధరలు వస్తాయి. ఒకసారి పర్లేదు, మంచి ఆదాయమే వచ్చేది. కాకపోతే ఈ మధ్య కాలంలో వర్షాలు ఎక్కువగా వచ్చి ఇందులో అన్ని నీళ్లు నిల్చున్నాయి. నీళ్లు నిల్చోవడం వల్ల తమలపాకు చెట్లన్నీ కూడా కొన్ని చనిపోయినాయి, కొంత డ్యామేజ్ అయిందనేది కూడా బోరయ్య గారు చెప్తున్నారు. మళ్ళీ తమలపాకు చెట్లు పెట్టుకోవడానికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంకా ఇందులో మాత్రం వీళ్ళు పంట దిగుబడి పూర్తి స్థాయిలో తీయలేదు, పంట అమ్మిన అనుభవం అయితే ఇంకా లేదు. మున్ముందు వారికి పంట దిగుబడి వస్తే మాత్రం మంచి అనుభవం వచ్చే అవకాశం ఉంది. Karnataka లో అదేవిధంగా కేరళలో చాలామంది ఈ అరకానట్టు ఒక్క చెట్లు సాగు చేస్తూ ఉన్నారు. తెలంగాణలో కూడా అక్కడ ఒకరో ఇద్దరు నాటినట్టుగా తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడ సాగు చేస్తున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో అలాంటి రైతుల అనుభవాలను కూడా మీ అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాం. ఇతర ప్రాంతాల్లో శివమోగ, అదేవిధంగా కేరళ ప్రాంతాల్లో సాగు చేస్తున్న వారి రైతుల అనుభవాలను కూడా మీ అందరి కోసం వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.